మదనపల్లి చిప్పిలి ఎంపీపీ స్కూల్ నందు వాల్మీకి రాష్ట్ర సంఘం ఉపాధ్యక్షుడు సద్దల సద్దల జయసింహ జన్మదిన వేడుకలను పిల్లలకు books, pens, pencils, erasers, sharpeners, sweets అందజేశారు. సద్దల జయసింహ మాట్లాడుతూ తాను చదివిన స్కూల్ నందు పుట్టినరోజు జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. కార్యక్రమానికి వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు, బీదం Gurunath Yadav, doctor P V Ramana, ex sarpanch Malreddy, school H M Sharada, Hemalatha, ex army N Mallikarjun మరియు ఎన్ నాగిరెడ్డి, సర్పంచ్ ఎం మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు valmiki sangam andhra pradesh రాష్ట్ర ఉపాధ్యక్షుడు శ్రీ సద్దల జయసింహ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఆయన చదివినటువంటి బడిలో ఉన్నటువంటి పిల్లలందరికీ ఈరోజు పుస్తకాలు, pen, pencil, eraser, sharpener, sweets, మరి చాక్లెట్స్ అన్ని కూడా పిల్లలందరికీ కూడా ఇచ్చి వారందరి ముందర మరి ఈరోజు జన్మదినాన్ని జరుపుకుంటూ మరి ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శప్రాయంగా నడుచుకుంటున్నటువంటి వాల్మీకి సద్దల జయసింహ గారిని మనమందరూ కూడా మార్గదర్శకునిగా తీసుకొని మరి ఆయన చేస్తున్నటువంటి పోరాటాలు, ఉద్యమాల్లో, సామాజిక విప్లవాలలో ప్రతి ఒక్కరు కూడా చేయి చేయి కలిపి మరి సద్దల జయసింహ గారి నాయకత్వాన్ని బలోపేతం చేయాలని మరి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరితో పాటు మరి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు, మరి ఇక్కడ చిప్పిల్లో ఉన్నటువంటి గ్రామస్తులు, పెద్దలందరూ, మరి టీచర్లు, ఉపాధ్యాయులు అందరి తరఫున మరొక్కసారి సద్దల జయసింహ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ దేవదేవుడు సద్దల జయసింహ గారికి ఆయుర ఆరోగ్యాలతో, సకల సౌభాగ్యాలతో, అష్టైశ్వర్యాలు చి- చిరకాలం వర్ధిల్లాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి మరొకసారి హ్యాపీ బర్త్డే అని తెలియజేస్తున్నాను.
ఈ రోజు సద్దల జయసింహ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అతని జన్మదిన రోజున ఈ స్కూల్ పిల్ల విద్యార్థులకు ఈ స్వీట్స్, ఆ పిల్లలకు కావాల్సినటువంటి పుస్తకాలు, పెన్సిళ్ళు, పెన్నులు అందజేయడం చాలా శుభపరిమాణం. ఇలాంటివి మిగతాలు కూడా ఒక ఆదర్శంగా తీసుకొని ఈ పిల్లలకి స్కూల్లో చదివిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కానీ ఇలాంటి కార్యక్రమాలు తీసుకుపోతుంటే అందరికీ బాగుంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
విద్యాదానం అనేది చాలా గొప్పది. అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పదని పిల్లలకి బుక్స్ కానీ, నోట్స్ కానీ, పెన్సిల్ కానీ ఇలాంటివి చిన్న చిన్న తోచినవి పిల్లలకి నేటి భావితరాలు భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటున్నాము. నేను చిప్పిలి అనే విలేజ్లో ఈ స్కూల్లోనే ఇక్కడ చదువుకున్నాము. చిన్నప్పటి నుంచి కూడా స్కూల్ అంటే మాకు చాలా అభిమానము. అందుకోసమే మర్చిపోకుండా చిన్నపిల్లలకి ఆ రోజు మేము కూడా ఇట్లా కూర్చొని ఎవరన్నా ఇస్తే చేయబట్టి తీసుకున్న వాళ్ళము. ఈ రోజు ఈ స్టేజ్లో ఉన్నామంటే ఆ పిల్లలు ఆశీర్వాదాలు, మేడం గారు, ఉపాధ్యాయులు అందరూ ఆశీర్వాదాలు, అలాగే మా అధ్యక్షుడు పులి శ్రీనివాసుడు ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.
ఘనంగా వాల్మీకి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు సజ్జల జయసింహ పుట్టినరోజు వేడుకలు. మదనపల్లి చిప్పిలి ఎంపీపీ స్కూల్లో వాల్మీకి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు సద్దల జయసింహ జన్మదిన వేడుకలను పిల్లలకు బుక్స్, పెన్స్, స్వీట్స్ ఇచ్చి పిల్లలు మరియు స్థానిక పెద్దల మధ్యన పుట్టినరోజు వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా సద్దల జయసింహ మాట్లాడుతూ తాను చదివిన స్కూళ్లలో పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం తనకు ఎంతో సంతోషాన్ని కలిగించిందని, తనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు, Beedam Gurunath Yadav, doctor P V Ramana, ex sarpanch Malreddy, school H M Sharada madam, Hemalatha madam, ex army N Mallikarjun, N Nagireddy, sarpanch M Mallikarjuna, Saddal Hari, Eddela Srinath, Jolepalem Srinivasulu, R Narasimhulu, Radha, Bharathi, M Ramesh, Saddala Narasimha, Nakkala Sudhakar, Dasari Bhanu Prakash, Dasari Sudhakar తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు చేస్తున్నాము. ముందుగా మేడం గారికి, అలాగే విద్యార్థులకి ఏదో బర్త్డే సందర్భంగా చిన్నపిల్లలకి విద్యాదానం అనేది చాలా గొప్పది. అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పదని పిల్లలకి బుక్స్ కానీ, నోట్స్ కానీ, పెన్సిల్ కానీ ఇలాంటివి చిన్న చిన్న తోచినవి పిల్లలకి నేటి భావితరాలు భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటున్నాము. వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షునిగా వర్క్ చేస్తున్నాను. నా పేరు సద్దల జయసింహ. నేను చిప్పిలి అనే విలేజ్లో ఈ స్కూల్లోనే ఇక్కడ చదువుకున్నాము. చిన్నప్పటి నుంచి కూడా స్కూల్ అంటే మాకు చాలా అభిమానము. అందుకోసమే మర్చిపోకుండా చిన్నపిల్లలకి ఆ రోజు మేము కూడా ఇట్లా కూర్చొని ఎవరన్నా ఇస్తే చేయబట్టి తీసుకున్న వాళ్ళము. ఈ రోజు ఈ స్టేజ్లో ఉన్నామంటే ఆ పిల్లలు ఆశీర్వాదాలు, మేడం గారు, ఉపాధ్యాయులు అందరు ఆశీర్వాదాలు, అలాగే మా అధ్యక్షుడు పులి శ్రీనివాసుడు ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. జై వాల్మీకి, జై వాల్మీకి.
ఈరోజు valmiki sangam andhra pradesh రాష్ట్ర ఉపాధ్యక్షుడు శ్రీ సద్దల జయసింహ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఆయన చదివినటువంటి బడిలో ఉన్నటువంటి పిల్లలందరికీ ఈరోజు పుస్తకాలు, పెన్ను, పెన్సిల్, అరేజరు, షార్ప్నరు, స్వీట్స్, మరి చాక్లెట్స్ అన్ని కూడా పిల్లలందరికీ కూడా ఇచ్చి వారందరి ముందర మరి ఈరోజు జన్మదినాన్ని జరుపుకుంటూ మరి ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శప్రాయంగా నడుచుకుంటున్నటువంటి వాల్మీకి సద్దల జయసింహ గారిని మనమందరూ కూడా మార్గదర్శకునిగా తీసుకొని మరి ఆయన చేస్తున్నటువంటి పోరాటాలు, ఉద్యమాల్లో, సామాజిక విప్లవాలలో ప్రతి ఒక్కరు కూడా చేయి చేయి కలిపి మరి సద్దల జయసింహ గారి నాయకత్వాన్ని బలోపేతం చేయాలని మరి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరితో పాటు మరి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు, మరి ఇక్కడ చిత్తూరులో ఉన్నటువంటి గ్రామస్తులు, పెద్దలందరూ, మరి టీచర్లు, ఉపాధ్యాయులందరి తరఫున మరొక్కసారి సద్దల జయసింహ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ దేవదేవుడు సద్దల జయసింహ గారికి ఆయుర ఆరోగ్యాలతో, సకల సౌభాగ్యాలతో, అష్టైశ్వర్యాలు చిరకాలం వర్ధిల్లాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి మరొకసారి హ్యాపీ బర్త్డే తెలియజేస్తున్నాను. సద్దల జయసింహ గారు, మీరు చిరకాలం వర్ధిల్లి ఇదే విధంగానే స్ఫూర్తిగా భావితరాల జీవితాల కోసం మరిన్ని కార్యక్రమాలు చేసి ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ జై వాల్మీకి.
ఈరోజు జరుపు ఈరోజు సద్దల జయసింహ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అతని జన్మదిన రోజున ఈ స్కూల్ పిల్లల విద్యార్థులకు ఈ స్వీట్స్, ఆ పిల్లలకు కావాల్సిన పుస్తకాలు, పెన్సిళ్ళు, పెన్నులు అందజేయడం చాలా శుభపరిణామం. ఇలాంటి మిగతా కూడా ఒక ఆదర్శంగా తీసుకొని ఈ పిల్లలు స్కూల్లో చదివిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కానీ ఇలాంటి కార్యక్రమాలు తీసుకుంటుంటే అందరికీ బాగుంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
ఈరోజు మన చిత్తూరు పాఠశాలలో సద్దల జయసింహ గారు వాల్మీకి సంఘం ఉపాధ్యక్షులు తన పుట్టినరోజుని ఇక్కడ పిల్లల సమక్షంలో చేసుకోవాలని ఇక్కడికి వచ్చి మా పిల్లల సమక్షంలో చేసుకోవడం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. మా పిల్లలు ఇలాంటి కార్యక్రమాలు చూసి భవిష్యత్తులో వాళ్ళు కూడా, మేము కూడా పెద్దవాళ్ళు అయితే మేము చదివిన పాఠశాలలో మా పిల్లల ముందర చేసుకోవాలని ఇక్కడికి వచ్చి జరుపుకుంటారు. ఇలాంటివి మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. మా పిల్లలకి నోట్ పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు, స్వీట్స్ అన్ని ఇచ్చారు పిల్లలు.
ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు చేస్తున్నాము. ముందుగా మేడం గారికి, అలాగే విద్యార్థులకి ఏదో బర్త్డే సందర్భంగా చిన్నపిల్లలకి విద్యాదానం అనేది చాలా గొప్పది. అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పదని పిల్లలకి బుక్స్ కానీ, నోట్స్ కానీ, పెన్సిల్ కానీ ఇలాంటివి చిన్న చిన్న తోచినవి పిల్లలకి నేటి భావితరాలు భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటున్నాము. valmiki sangam andhra pradesh రాష్ట్ర ఉపాధ్యక్షులుగా వర్క్ చేస్తున్నాను. నా పేరు సద్దల జయసింహ. నేను చిప్పిలి అనే విలేజ్లో ఈ స్కూల్లోనే ఇక్కడ చదువుకున్నాము. చిన్నప్పటి నుంచి కూడా స్కూల్ అంటే మాకు చాలా అభిమానము. అందుకోసమే మర్చిపోకుండా చిన్నపిల్లలకి ఆ రోజు మేము కూడా ఇట్లా కూర్చొని ఎవరన్నా ఇస్తే చేయబట్టి తీసుకునే వాళ్ళము. ఈ రోజు ఈ స్టేజ్లో ఉన్నామంటే ఆ పిల్లలు ఆశీర్వాదాలు, మేడం గారు, ఉపాధ్యాయులు అందరూ ఆశీర్వాదాలు, అలాగే మా అధ్యక్షుడు పులి శ్రీనివాసుడు ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. జై వాల్మీకి, జై వాల్మీకి. ఇక్కడ ఇక్కడికి వచ్చిన ఇక్కడ గ్రామస్తులకు, వాల్మీకి కుల పెద్దలకు, అలాగే గ్రామ పెద్దలందరూ వచ్చి నా జన్మదిన దినాన్ని ఇంత ఇంతమంది వచ్చి సెలబ్రేట్ చేసుకునేందుకు ప్రతి ఒక్కరికి శిరసు వంచి నమస్కారం చేస్తున్నాను. అలాగే మా గ్రామస్తులందరికీ మరొక్కసారి నమస్కారం చేస్తున్నాము. జై వాల్మీకి.